యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండు వచనంలో ఈ మాటతో నీతో ఈ దినం మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చదువుదాం యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును,
క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి
క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును.
నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను,
అబ్బబ్బబ్బబ్బా, నీవు నీరు కట్టిన తోటవలెను,
ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు.
ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలె ఉండును. హల్లెలూయా. ఈ మాట ఇశ్రాయేలీల ప్రజలకు కొన్ని వేల సంవత్సరాల క్రితం దేవుడిచ్చిన మాట. ఇశ్రాయేలు ప్రజలు అంతమైపోయారు, కానీ దేవుని మాట మాత్రం అంతము అవదు. ఎలాంటి పరిస్థితుల్లో ఈ మాటను ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతున్నాడు బిడ్డ అంటే, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు అనేక సందర్భాలలో మాటి మాటికి దేవుని సన్నిధిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, వదిలేసి వెళ్ళిపోయేవారు. వదిలి లోక సంబంధమైన ఆచారాల్లోనూ, లోక సంబంధమైన భక్తిలోను, లోక సంబంధమైన సాంప్రదాయాల్లోనూ, లోక సంబంధమైన పనుల్లో మునిగిపోయేవారు. దేవునిని ఆరాధించడం వదిలేశారు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని మందిరంలో ఆరాధించడం విడిచిపెట్టారు. దేవుని సన్నిధికి వచ్చి దేవునితో సహవాసం చేయటం మర్చిపోయారు. ఐగుప్తు దేశము నుండి విడిపించిన ఆ గొప్ప కార్యాన్ని మర్చిపోయాడు. ఐగుప్తు దేశంలో నుంచి దేవుడు తన సేవకుడైన మోషేను పంపి విడిపించిన క్రమాన్ని మర్చిపోయారు. వారి కొరకు చేసిన కార్యాలు మర్చిపోయారు. వారి కొరకు చేసిన యుద్ధాలను మర్చిపోయారు. వారి కొరకు దేవుడు జరిగించిన ఆశ్చర్యమైన కార్యాలను మర్చిపోయారు. సముద్రము చీల్చి వారిని ఉన్నతమైన మార్గములో తీసుకుని వెళితే ఆ క్రమాన్ని, ఆ పద్ధతిని, ఆ విధానాన్ని, ఆ ఆశీర్వాదకరమైన సమయాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా లోకంలోకి వెళ్ళిపోయారు. దేవుడికి బాధ కలిగింది, దేవుడికి దుఃఖం అనిపించింది. దేవుడే బాధపడ్డాడు అనేక మార్లు అరణ్యంలో ఈ ఇశ్రాయేలీల ప్రజలను చూసి, అయ్యో ఇశ్రాయేలీలారా, జీవజల ఊటనైన నన్ను మీరు విడిచిపెట్టారే, మీరు రెండు నేరములు చేశారు అంటాడు యిర్మీయా. నిజమే బిడ్డ, ఎన్ని నేరాలు, ఎన్ని తప్పుడు నిర్ణయాలు ఇశ్రాయేలీలు.
బడ్ బండను బద్దలు చేసి నీళ్ళనిచ్చింది మర్చిపోయారు. యెరికో గోడలు అడ్డొస్తే కూల్చి వారికి మార్గాన్ని వేసింది మర్చిపోయారు. శత్రువు వచ్చి మీద పడ్డాడు అనగానే అయ్యా అని ఏడిస్తే వచ్చి వారి పక్షమును యుద్ధం చేసింది మర్చిపోయారు. షూరు అనబడే అరణ్యములో నీళ్లు తాగడానికి వెళితే ఈ చేదైపోతే చేదైన నీటిని మధురంగా మార్చింది మర్చిపోయారు. ఇలా ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు, వీటన్నిటిని మర్చిపోయి దేవుని ప్రజలు ఇష్టానుసారంగా తిరుగుతుంటే వాళ్ళతో దేవుడే కిందకి దిగొచ్చి అంటాడు, ఓ ఇశ్రాయేలీయులారా, నా వైపు తిరగండి నాన్న, నా వైపు చూడండి బిడ్డ, నా వైపు తిరగండి బిడ్డ, నా వైపు గనక మీరు తిరిగి నాతో గనక సహవాసం చేసి నా మార్గములో గనక మీరు నడిచి నా మాటల ప్రకారం మీరు గనక బ్రతికితే నేను మీకు ఒక ప్రమాణం చేస్తున్నాను. ఆ ప్రమాణం ఏంటంటే నిత్యము నేను మిమ్ములను నడిపిస్తాను. బా తీసుకుని వెళ్ళటం అంటే అర్థమేంటి తెలుసా మీకు? తీసుకుని వెళ్ళేవాడే తీసుకుని వెళ్ళే వాళ్ళందరూ అక్కర్లు తీరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. పెళ్లి చేసుకుంటాం మనం. పెళ్లి చేసుకునేటప్పుడు ప్రమాణం చేస్తాం. కష్టమైన, నష్టమైన, ఇరుకులైనా, ఇబ్బందులైనా, ఏదైనా అన్నీ నేను చూసుకుంటాను నీ భర్త ప్రమాణం చేస్తాడు. చూసావా? భర్త ప్రమాణం చేసిన రీతిగా నీకు ఏది వచ్చినా నీ భర్త నీకు ఆధారమై నీకు సహాయం చేస్తూ ఉంటాడు, నీ కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటాడు. ఎందుకనంటే నీ భర్త నిన్ను వివాహం చేసుకునే సమయంలో నీకు చేసిన ప్రమాణాన్ని బట్టి. దేవుడు కూడా అంటున్నాడు, ఈరోజు నేను నీకు ఒక ప్రమాణం చేస్తున్నాను. ఏమిటా ప్రమాణం అంటే, నేను నిత్యము నిన్ను నేను నడిపిస్తాను. అక్కడ ఒక మంచి మాట అన్నాడు ఆయన. అర్థం అర్థం చేసుకుంటే చాలా లోతుగా అంటాడు ఒక మాట. ఏమన్నాడు తెలుసా? నేను నిన్ను నడిపిస్తాను అనడమే కాదు, నేను నిన్ను నిత్యము నడిపిస్తాను. ఎప్పుడట? నిత్యము అంటే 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 ఎప్పుడు నీ జీవితంలో ఎప్పుడూ కూడా నిన్ను నిత్యము నడిపిస్తా. అన్ని రోజులట అనుక్షణము దగ్గరుండి, అనుక్షణము దగ్గరుండి, నిత్యము అనే మాట కదే అర్థం. ప్రతిసారి, ప్రతి సందర్భములో, ప్రతి పరిస్థితిలో నిన్ను నడిపిస్తాడు. అప్పుడప్పుడు మనకు అనిపించేది, ఈ కష్టాలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు మనకు అనిపించేది అనిపించేది ఈ టైంలో దేవుడు నాతో లేడేమో, అందుకోసమే నాకు ఈ కష్టం వచ్చింది, అందుకోసమే నాకు ఈ శ్రమ వచ్చిందని. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీతో ఎప్పుడూ ఉంటాను అంటున్నాడు. అలా నిత్యము అనే మాట కదే అర్థం. హల్లెలూయా. అంటే కష్టములో ఉంటాడు, శ్రమలో ఉంటాడు, శోధనలో ఉంటాడు, ఆనందంలో ఉంటాడు, ఇబ్బందుల్లో ఉంటాడు, ఇరుకులో ఉంటాడు, అన్ని సందర్భాల్లో ఉంటాడు. హల్లెలూయా.
కానీ నీ స్నేహితులు ఎప్పుడు ఉంటారు? నీ బంధువులు ఎప్పుడు ఉంటారు బిడ్డ? నీ కుటుంబీకులు ఎప్పుడు ఉంటారు బిడ్డ? నీకు అన్ని మంచుకున్నప్పుడు ఉంటారు. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు వస్తాడు నీ భర్త, నువ్వు అందంగా ఉన్నప్పుడు వస్తాడు నీ భర్త, నీ దగ్గర సంపద ఉన్నప్పుడు వస్తారు నీ బంధువులు. అన్నీ ఉన్నప్పుడు నీ చుట్టూరు తిరుగుతారు. ఒకసారి కోల్పోయి చూడు, వాళ్ళ బ వాళ్ళ బండారం బయటపడింది, వాళ్ళు నిజమైన వాళ్ళ కాదని. నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు ఉండేవాడు స్నేహితుడు మంచోడు కాదు. నీ దగ్గర ఏమీ లేనప్పుడు కూడా ఉండేవాడు మంచి స్నేహితుడు. అలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఎక్కడున్నారు అసలు? లేరు, ఎతికినా దొరకరు. కానీ ఒకే ఒక చోట ఉన్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. అందుకోసం అని అంటూ నిత్యము ఈ మాటను కోడి చేస్తూ దావీదు అన్నాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను నాకు భయం అవ్వలేదు. ఏ ఏం దావీదు ఎందుకు భయం అవ్వలే అని అంటే, నువ్వు ఉన్నావుగా. హల్లెలూయా, హల్లెలూయా. ఏ దావీదు నేనున్నట్లు సంగతి నీకెక్కడ తెలుసాయంటే, నీ దుడ్డు కర్రయు నీ దండమును నాతోనే ఉన్నది. హల్లెలూయా. ఏం దావీదండి అసలు, ఏం దావీదు అసలు ఈయన? అందుకనే దేవుని హృదయం లోకాడు లోపలికి వెళ్ళిపోయినాడు, బయట కాదు. మనం డోర్ దగ్గరికి వెళ్ళి వస్తున్నాం దేవునికి, డోర్ డోర్ దగ్గరికి వెళ్ళి వస్తున్నాం. డోర్ దగ్గర కాదు, దావీదు లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయి దేవుని హృదయాన్ని తెరిచాడు. తెరిస్తే ఏమేమి ఉన్నాయి అన్ని చదివాడు. అన్ని చదివి ఓహో ఇట్లా ఉంటే నీకు ఇష్టమా అని వచ్చి అట్లా బ్రతకటం ప్రారంభించాడు. హల్లెలూయా.